Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు కిరాయి ఏంటంటే
ఒక 37 సిమెంట్ రేకులు విస్సన్నపేట మా ఈ ఊర్లోనే లోకల్ ఉన్నాయని నాకు ఫోన్ చేశారు. షాపు దగ్గరికి అయితే వెళ్తున్నాను. కాకపోతే దిగుమతి పాయింట్ ఎక్కడనేది తెలీదు, లోకలే చెప్పారు. కాకపోతే అటు పుట్రాల రూట్లో టీచర్స్ కాలనీ అని చెప్పారు. సరే, మరి దిగుమతి పాయింట్ ఎలా ఉంటుందో మనకైతే తెలియదు. కాకపోతే ఇక్కడ నుంచి అయితే షాపు దగ్గర నుంచి అయితే 37 సిమెంట్ రేకులు కరెక్ట్గా మనకు వచ్చే ఈ 8 అడుగుల రేకులు, 37 సిమెంట్ రేకులు బాడీలోనే ఉంటాయి. అవి వేసుకెళ్ళాలన్నారు. పైపులు కానీ ఇంకేమి సామాన్లు అయితే లేవు. ఓన్లీ 37 సిమెంట్ రేకులు ఉన్నాయి. షాపు దగ్గర నుంచి అయితే ఫోన్ వచ్చింది. చాలా రోజుల తర్వాత అయితే మనకు ఫోన్ వచ్చింది. షాపు దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు అక్కడికి వెళ్ళి లోడ్ చేసుకోవాలి. ముందు కిరాయి కంటే మనం ముందు కిరాయి మాట్లాడుకోవటం కంటే దిగుమతి పాయింట్ ప్లేసు బాగా బాగుందో లేదో కనుక్కోవాలి. ఎందుకంటే బండి తీసుకెళ్ళిందంటే దిగబడిపోద్ది. ఈ రేకులు అంటే మళ్ళీ అక్కడ దింపటం కుదరదు. దిగుమతి పాయింట్ ప్లేస్ బాగుందో లేదో కనుక్కున్న తర్వాతే మనం కిరాయి మాట్లాడుకొని పెట్టుకోవాలి. సరే, నేను టీచర్స్ కాలనీ అంటే దిగుమతి పాయింట్ అయితే బాగానే ఉంటుందిలే అనుకోని అయితే నేను బండి అయితే లోడుకు పెట్టాను. 37 సిమెంట్ రేకులు వేస్తున్నారు మనోళ్ళు. ఇక్కడ షాపులో కుర్రోళ్ళు వేస్తున్నారు. ఈ షాప్ ఎక్కడంటే హై స్కూల్కి ఎదురుగా మన విస్సన్నపేటలో ఉన్న high school ZP high school ఎదురుగా ఇది లక్ష్మీ ఎంటర్ప్రైజెస్. ఈ షాపు వచ్చి లక్ష్మీ ఎంటర్ప్రైజెస్. ఈ షాపులో అయితే మనకి ఇంటికి సంబంధించిన పెయింట్, సిమెంట్ రేకులు, సిమెంటు, ఐరన్ సంబంధించిన టైల్స్ మొత్తం కలిపి అన్ని ఇంటికి సంబంధించి అయితే దొరుకుతాయి ఈ షాప్.
దిగుమతి పాయింట్ వచ్చి లోకలే, పుట్రాల రూట్లో లయన్స్ క్లబ్ అని ఉంది. ఆ లయన్స్ క్లబ్ పక్కనే ఇది. ఈ ఏరియాలో అయితే ఇదివరకు అసలు ఎక్కడ ఇల్లు అనేది లేదు. మొత్తం ఫుల్ అయిపోయింది. ఖాళీ బీడు ఇది మొత్తం. ఇది మొత్తం ఖాళీ బీడు ఫుల్ అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎలా ఉందో మొత్తం. మొత్తం అంతా టీచర్స్ కాలనీ అంటారు దీన్ని. మొత్తం అన్నీ బిల్డింగ్లు అయిపోయినాయి. ఖాళీ బీడు ఉండేది ఈ మొత్తం. నేను ఒకే ఒక ఇదివరకు దగ్గర దగ్గర ఒక 7-8 సంవత్సరాల క్రితం ఆ ఇంటి దగ్గర ఇల్లు ఇంటి సామాన్లు మార్చాను నేను. ఈ సువ్వ సిమెంట్ నేనే తోలే మొత్తం. దగ్గర దగ్గర కనపడుతుంది చూసారా ఆ ఇల్లు. దారి.
ఇవన్నీ ప్లాట్లు వేసేసారు మొత్తం. ఇది వచ్చి Vikas college, Vikas BEd techno college, techno కాదు బీఈడి కాలేజీ ఇది మొత్తం. ఈ మొత్తం ప్లాట్లు వేసేసారు మొత్తం. ఇదివరకు అంతా ఖాళీగా ఉండేది, ఇదంతా చెట్లు బాపి మొత్తం ఇదంతా వికాస్ కాలేజీ. ఇదంతా వర్షం నీరు పట్టుంది. ఇప్పుడు బండి అక్కడికి ఎట్ట వెళ్ళాలి ఏంటి ఇది, ఎటు నుంచి చూసుకొని వెళ్ళాలి? అంత వర్షం నీరు పట్టుంది ఇక్కడ బాగా. రేకుల షెడ్ ఇక్కడ దింపాలి మన బండి. ఇప్పుడు వర్షం వస్తుంది ఏంటో మరి, భూమి అంతా మెత్తగా ఉంది. చూద్దాం. ఈ మండలం మన చెట్టుకి మనకి తగిలితే మండలి బండికి గీతలు పడతాయి, అందుకనే మండలు నరికేస్తున్నాం. దారి కూడా చూసుకోవాల్సి వచ్చింది ఈ లోకల్ కిరాయికి. ఇటు రావచ్చు కానీ ఇటు కొంచెం మెత్తలాగా ఉంది ఇది. ఇటు రావాలి, ఇటు రాయి ఉంది. అటు నుంచి చూసుకొని ఈ రాయి ఒకటి చూసుకొని ఈ గ్యాప్లో వచ్చేసేయాలి.
ట్రాక్టర్లో కూడా రేకులు వచ్చినాయి. అవి ఒక 47 రేకులు 57 50 రేకులు ఉన్నాయంట. సరే అక్కడ దింపుతున్నారు. అయితే ట్రాక్టర్ అయితే లోపలికి వెళ్ళలేదు. ఇక్కడ ఇదే గేదెల ఫారం పెడుతున్నారు. ట్రాక్టర్ అయితే లోపలికి వెళ్ళలేదు. మొత్తం అంతా ఇక్కడంతా మెత్తగా ఉంది నేలంతా. మనం కాకపోతే చాలా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళాలి బండి అయితే. ఎందుకంటే ఎటు ముందలో పనిచ్చినా సరే బండి దిగబడిపోద్ది. ఎందుకంటే వర్షం పడి పడి ఉంది కాబట్టి కరెక్ట్గా ట్రాక్టర్ పెట్టిన కాడికే మన బండి తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి. ఎందుకంటే అక్కడ నుంచి వాళ్ళు దింపుకుంటారు. కరెక్ట్ మన దాంట్లో 37 రేకులు వచ్చినాయి. ఆ ట్రాక్టర్ దిగుమతి అయిన తర్వాత మన బండి తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి.
నేనే ముందర వెళ్ళి చూసుకున్నాను రూట్ అంత రూటు ఎటు నుంచి వెళ్ళాలా అనేది, ఎటు చూసుకొని వెళ్ళాలని. ఎందుకంటే ఒక్కసారి జంకిందంటే బండి మళ్ళీ మనకు బయటకు కూడా రాదు. ఎందుకంటే 37 రేకులు ఉన్నాయి. ఆ రేకులు అక్కడే దింపి మళ్ళీ బండి ఎదరకు లాగేయాల్సి వస్తే, అయితే ట్రాక్టర్ కూడా ఉందిలే కానీ ఆ ట్రాక్టర్ దింపేసి వెళ్ళిపోద్ది. ట్రాక్టర్ బండి అయితే ఇలాగే తీసుకెళ్ళాను. ఇలాగే తీసుకెళ్ళిన తర్వాత ఏమైందంటే చూడండి జంకింది బండి. ఎందుకంటే మనది చిన్న టైర్ కాబట్టి అక్కడ జంకింది బండి. అక్కడ రివర్స్ చేసి పెట్టాను కానీ బండి రివర్స్ వెళ్ళట్లేదు. ఎందుకంటే కొంచెం వెనక్కి పెట్టాలి బండి. చాలాసేపు తిప్పలు పడినా సరే బండి అక్కడికక్కడే దిగబడిపోతుంది, బండి జంకి దిగబడిపోతుంది. ఎందుకంటే వర్షం పడి ఉంది కదా బాగా. ఒక ముందు ఒక 17 రేకులు దింపండి, దింపిన ఒక 10 20 రేకులు దింపండి, దింపిన తర్వాత వెనక్కి పెడతానని ఆ మొత్తం రేకులు దింపిన తర్వాత కొంచెం నేను బండి వెనక్కి పెట్టించాను. సరే వెళ్ళేటప్పుడు ఇటు నుంచి వెళ్దామని చూశాను. కాకపోతే ఇటు ఆల్రెడీ ట్రాక్టర్ వెళ్ళింది. ట్రాక్టర్ వెళ్ళినా సరే ఆ ట్రాక్టర్ కాబట్టి అది పెద్దది కాబట్టి వెళ్ళిపోయింది, మంది అయితే వెళ్ళదు. ఎందుకంటే బాగా మెత్తగా ఉంది నేల, గిరగిరగిరలాడిద్ది, వెళ్ళదు మంది. సరే అక్కడే దిగుమతి అయిన తర్వాత ఆలోచిద్దాంలే, మనం వెనక్కే వెళ్ళిపోదామని చూశాను మొత్తం. కాకపోతే ఇక్కడ అంతా వాటర్ ఉంది కదా, బండి అయితే వెళ్ళదు, ఆరలేదు ఇంకా భూమి ఇది. ఇక మళ్ళీ మనం అలా రివర్స్ చేసుకొని దిగుమతి అయిపోయిన తర్వాత మళ్ళీ అలా రివర్స్ చేసుకొని మళ్ళీ బండి తిప్పుకొని వెళ్ళటమే. మందు కూడా కొంచెం ఎదరికొస్తే దిగబడిపోతుంది చూడండి. అది టైర్లు ఎట్టబడుతున్నాయి మా. ఇది ఎంత వర్షం దగ్గర దగ్గర ఎన్ని 2-3 రోజులు బట్టేగా పడింది, అంతకుముందు పడుతూనే ఉంది వర్షం. టైర్లు జంకిని చూడండి ఎలా ఉందో. మన అసలు చిన్న జంకితే టాటా ఏసి అసలు కదలను కూడా కదలదు. మనం వచ్చిన దారినే రివర్స్ వెళ్ళాలి, అక్కడే తిప్పుకొని వెళ్ళాలి. దింపుతున్నారు, ముగ్గురు మనుషులు ఉన్నారు, చకచక దింపుతున్నారు. అసలు టాటరే లోపలికి వెళ్ళలేదంటే మంద కూడా లోపలికి వెళ్ళదు. బాగా అక్కడ మట్టి తోలిచ్చించారు, నీళ్ళు ఉన్నాయి లోపల బాగా.
దిగుమతి అయితే అయిపోయింది. మనం బయలుదేరుతున్నాం. మన కిరాయి కూడా కొట్టేశారు మన కిరాయి. మరి ఎంటీ బండి చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి మనం ఇప్పుడు. ఎంటీ బండి, ఎందుకంటే లోడ్ బండి కొంచెం పట్టు పట్టు వచ్చింది. ఎంటీ బండి మరి ఎలా వస్తుందో కూడా తెలియదు, చూద్దాం. నేనేమో బాగా బుడుగు నేల, ఇక్కడ ఎలాగలా రివర్స్ చేసుకొని వచ్చాను. అక్కడికి జంకింది, ఎందుకంటే మన టాటా ఏసీ కదా, ఊరికనే జంకిపోద్ది. ఎలాగలా బయట చేసి రివర్స్ చేశాను.
ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. దిగబడిందంటే ట్రాక్టర్ కావాల్సిందే మనకు తిరిగితే. ఎట్టయితే బయటపడ్డ ఇబ్బంది లేకోకుండా. అదే దిగుమతి కొంచెం లేట్ అయింది, కొంచెం మొయ్యాల్సి వచ్చింది, బండి వెళ్ళలేదు. కొంచెం గట్టి పట్టించే వరకు బండి మళ్ళీ గట్టి పట్టించినా ఇబ్బంది పడుతుందని. ఇది ఫోన్ ద్వారానే వచ్చింది, నేను స్టాండ్ కార్డ్కి అయితే రాలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్. లైక్ మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది. Bye friends, bye.